Hello everyone, welcome to our channel Roja vlogs and tips. ఈరోజు వచ్చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్తో మళ్ళీ మేము ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మొదటి టిప్ అండి, చీపురు కట్టని మనము దారం వేసి కట్టినా, పాత గుడ్డ వేసి కట్టినా కూడా అదైతే పుల్లలు రాలిపోతూనే ఉంటాయండి. అలా రాలకుండా స్టిఫ్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి ట్యాగ్ ఒకటి తీసుకొని చీపురు పుల్లకైతే వేసేయండి. ఇంకా మనం అవి తీసినా కూడా అది రాదండి, ఎందుకంటే చాలా ఫిట్గా ఉంటుంది కాబట్టి. ఇంకా కట్ చేస్తే అది వస్తుందన్నమాట. పుల్లలు ఊడిపోవడము అలాంటి సమస్య అయితే ఉండనే ఉండదు. మనకి చక్కగా ఫిట్గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత ఫిట్గా అనిపిస్తూ ఉందో. మనము చేతితో పీకినా కూడా పుల్లలు అనేటివి రావడానికి కష్టంగా ఉంటుందండి. చాలా బాగా యూజ్ అవుతుంది ఈ టిప్పు. ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, పిల్లలకి మనము స్కూల్కి అయితే సాక్స్ వేసి పంపిస్తూ ఉంటాము. ఒక్కొక్కసారి ఆ సాక్స్ నుంచి బ్యాడ్ స్మెల్ అనేది వస్తూ ఉంటుంది. అంతేకాకుండా వెట్టు కూడా అయిపోయే అవకాశం ఉంటుంది. అట్లాంటప్పుడు ఈ విధంగా కొంచెము సాక్స్లో బాడీ లోషన్ అనేది వేసేసి అట్లా సాక్స్కి అట్లా టచ్ అయ్యేలాగా అట్లా అట్లా చేత్తో అనేయండి. దాని తర్వాత పిల్లలకి ఈ సాక్స్ అనేది వేయండి. వేసి స్కూల్కి పంపిస్తే ఇంకా కాళ్ళు అనేటివి అంటే స్మెల్ రాకుండా అలాగే మాయిశ్చరైజింగ్గా అయితే కాళ్ళు అయితే ఉంటాయండి పిల్లలకి. ట్రై చేయండి. ఈ టిప్ అయితే అందరికీ వర్క్ అవుతుందండి, పిల్లలకనే కాదు పెద్దవాళ్ళకి కూడా వర్క్ అవుతుంది. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఏదైనా ఖాళీ వాటర్ బాటిల్ ఒకటి తీసుకోవాలి. తీసుకొని అందులో అయితే క్లినిక్ ప్లస్ షాంపూ ఒక్కటి వేసుకోవాలండి. కట్ చేసేసుకొని వేసుకున్న తర్వాత దీంట్లో వచ్చేసి ఒక్క స్పూన్ అయితే వంట సోడా కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏదైతే అదండి, మీ దగ్గర ఏది ఉంటే అదైతే ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు బాటిల్లో అయితే ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే పోసేసుకోవాలండి. పోసుకొని మూత పెట్టేసి దీన్ని అయితే బాగా షేక్ చేయాలన్నమాట. ఇందులో మనము షాంపూ ఇంకా వంట సోడా అది వేసాం కదండి, ఆ రెండు బాగా మిక్స్ అయిపోయేంత వరకు ఇట్లా వాటర్ వేసుకున్నాక బాగా షేక్ చేయాలన్నమాట. షేక్ చేసుకున్న తర్వాత చాకుని గ్యాస్ పైన కాల్చుకొని ఈ విధంగా బాటిల్కి ఘాట్లు పెట్టుకోవాలండి. చుట్టూతలా అయితే మనము పై భాగాన ఈ విధంగా అయితే హోల్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది బాటిల్కి. ఇక్కడైతే నేను అన్నీ పెట్టేసుకున్నానండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఒక దారాన్ని అయితే తీసుకోవాలండి. ఒక మూర అయితే తీసుకోవాలి. మూరడు దారాన్ని తీసుకొని ఈ విధంగా బాటిల్ మూతకైతే కట్టేసుకోవాలన్నమాట 2 సార్లు గట్టిగా. అంటే ఇది మనము వెస్టర్న్ బాత్రూమ్స్ ఉంటాయి కదండి, ఆ ఫ్లష్లో వేసుకోబోతున్నాం అనమాట. మనము ప్రతిరోజు యూజ్ చేసిన తర్వాత బాత్రూమ్ని క్లీన్ చేయలేమండి. ముసలి వాళ్ళే కానీ, ప్రెగ్నెంట్ లేడీస్ కానీ, వయసు పైబడే పైబడిన వాళ్ళు కానీ ఎవరైనా సరే అండి, తరచూ బాత్రూమ్ని క్లీన్ చేయాలి అంటే అవ్వదు. వర్కింగ్ లేడీస్ కానీ ఇట్లా ఎవరైనా సరేనండి యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇట్లా ఫ్లష్ ట్యాంక్లో వేసేసి మనం ఫ్లష్ చేసామనుకోండి, బాత్రూము యూస్ చేసిన వెంటనే అది క్లీన్ అయిపోతుంది అనమాట. ఇంకా వెస్ట్రన్ బాత్రూమ్కి అయితే ఈ విధంగా చేసుకోవచ్చు. నార్మల్ బాత్రూమ్స్కి ఏ విధంగా చేసుకోవాలి అంటే బాత్రూమ్ యూస్ చేసిన తర్వాత ఈ లిక్విడ్ని ఒకసారి అలా స్ప్రే చేసుకుంటే మనకి బాత్రూమ్ నుంచి మంచి సువాసన, హైజీనిక్గా ఉంటుంది. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, ఈ ప్లేట్లో ఉన్నది ఇంగువ. మనము కూరల్లో తాలింపుల్లో వేసుకుంటాం చూసారు కదండి ఇంగువ. ఆ ఇంగువని నేను కొంచెం అయితే ప్లేట్లో వేసుకున్నానండి. వేసుకొని కొంచెం అంటే కొంచెము వాటర్ వేసుకొని ఇట్లా కలుపుకుంటున్నాను అనమాట. కలుపుకొని దీనిని మనము ఇప్పుడు రెండు విధాలుగా అయితే యూజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసండి, ఇట్లా మిక్స్ చేసుకున్న దీనిని కబోర్డ్లో మనకి కాక్రోచెస్ అనేటివి తిరుగుతూ ఉంటాయి కదండి, అక్కడక్కడ ఈ ఇంగువ పేస్ట్ని పెట్టండి. మనకైతే కాక్రోచెస్ బల్లులు తిరగకుండా ఉంటాయండి. ఇంగువ స్మెల్ బాగా స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఈ స్మెల్కి అయితే మనకి కాక్రోచెస్ అక్కడక్కడ బల్లులు ఇవి తిరగకుండా ఉంటాయన్నమాట. ట్రై చేయండి. ఇప్పుడు ఇంగువతోనే మరొక టిప్ అండి, మిక్స్ చేసుకున్న ఈ ఇంగువ పౌడర్లో కొంచెం వాటర్ అనేది వేసేసి వాటర్లో ఈ పౌడర్ అంతా ఇట్లా మిక్స్ అయిపోయింది అనుకున్న తర్వాత ఒక స్పూన్తో ఈ ఇంగువ నీళ్ళనైతే తీసుకోవాలండి. తీసుకొని ఇప్పుడైతే అండి మనకి రాత్రుల్లో గ్యాస్ చుట్టూతలా మనకి కాక్రోచెస్ డ్యాన్స్ వేస్తూ ఉంటాయండి. ఇంకా బై మిస్టేక్ ఎప్పుడైనా ఫుడ్ కానీ బయట పెట్టేసామనుకోండి, అది అసలు తినడానికి పనికే రాదు. అర్ధరాత్రులు ఎప్పుడైనా లేచి చూసామనుకోండి, కాక్రోచెస్ వాటిపైనే ఉంటాయి. ఇట్లా కానీ మీరు ఆ లిక్విడ్ వేసుకుంటే రాకుండా ఉంటాయి. ట్రై చేయండి. మరొక టిప్ వచ్చేసండి, మనము డోర్ మ్యాట్స్ ఉంటాయి కదండి, వాటిని ఎక్కువ దమా దమా ఉతికి బ్రష్ వేసి ఇట్లా క్లీన్ చేస్తామండి. అది అలా ఏ బాధ లేకుండా ఈజీగా ఎట్లా వాష్ చేసుకోవచ్చు ఇప్పుడైతే చూద్దామండి. ఒక బకెట్ నీళ్ళల్లో మనము సర్ఫు, అలాగే వంట సోడా, అలాగే ఉప్పు ఉంటుంది కదండి, నిమ్మ ఉప్పు, ఆ ఉప్పునైనా వేసుకోవచ్చండి. మీ దగ్గర నిమ్మ ఉప్పు లేదు అనుకుంటే ఒక నిమ్మకాయని ఈ బకెట్లో పిండేసుకోండి. ఇక్కడ చూడండి ఈ మ్యాట్లు ఎంత మురికిగా ఉన్నాయో. ఎంత మురికిగా ఉన్న మ్యాట్లైనా సరే మనం బ్రష్ వేయకుండా దబా దబా బాదకుండా ఈజీగా ఎట్లా క్లీన్ చేసుకోవచ్చో చూద్దాము. మనము మ్యాట్స్ని క్లీన్ చేయాలి అంటే చేయి నొప్పి వస్తుంది, అలాగే బ్యాక్ పెయిన్ కూడా వస్తుందండి. ఎక్కువ దీన్ని వాష్ చేయాల్సి ఉంటుంది. అట్లా అవసరం లేకుండా ఇవన్నీ వేసుకొని 1 అవర్ పాటు అలాగే వదిలేయాలండి. 1 అవర్ తర్వాత నేనైతే మ్యాట్లని నీళ్ళలో నుంచి తీస్తున్నాను. ఆ వాటర్ చూస్తున్నారు కదా ఎంత నల్లగా తయారయ్యాయో చూస్తున్నారా మీరే, ఎంత బ్లాక్గా ఉన్నాయో. నేను బురుగు కూడా అంతా పక్కకి తోసి మీకు వాటర్ చూపిస్తున్నానండి. చూస్తున్నారు కదా ఎంత నల్లగా కనిపిస్తూ ఉన్నాయో. ఇప్పుడైతేనండి మనము ఈ మ్యాట్ని నార్మల్గా ఇట్లా కుసిమేస్తే సరిపోతుందండి. బ్రష్ వేయాల్సిన అవసరం లేదు, సోపు వేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఇట్లా ఒక 2-3 నిమిషాలు వాష్ చేసేసి ఇంకా నీళ్ళు తీసేసి ఆరేసుకోవడమే అండి. బాగా మనకి తలతల మెరుస్తూ కనిపిస్తాయి అన్నమాట మన డోర్ మ్యాట్లు. ఈ విధంగా వాష్ చేసేసిన తర్వాత నేనైతేనండి నార్మల్ మంచినీళ్ళల్లో అయితే ఇట్లా నీళ్ళు తీసేసుకుంటున్నాను. ఒక 2-3 సార్లన్నా మనము వాటర్లో ఇట్లా అయితే నీళ్ళు తీసుకోవాలండి. ఎక్కువ మురికి వస్తూనే ఉంటుందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత వస్తుందో మురికి. నేనైతే 2-3 సార్లు నీళ్ళు తీసేసి ఇప్పుడు అయితే ఆరబెట్టేసుకున్నానండి. చూస్తున్నారు కదా మ్యాట్లు ఏ విధంగా కనిపిస్తూ ఉన్నాయో, అసలు తలతల మెరిసిపోతున్నాయి. మనమైతే బ్రష్ వేయలేదు, ఎక్కువసేపు కూడా కూర్చొని ఉతకలేదు. 5 అంటే 5 నిమిషాల్లోనే మనము ఇలా మ్యాట్లని తలతల మెరిసిపోయేలాగా చేసుకున్నాము. ఈ టిప్పుగానే నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ ఈ వీడియోని షేర్ చేయండి. మరొక టిప్ వచ్చేసండి, చిన్న గ్లాసు లాంటిది ఒకటి తీసుకొని ఆ గ్లాసులో కొంచెం అంటే కొంచెము షుగర్ వేసుకోవాలండి. షుగర్ వేసుకొని దీనిని అయితే బాగా పౌడర్లా అయితే చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న షుగర్ పౌడర్లో అండి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఆ నెయ్యిలోకి షుగర్ అనేది మిక్స్ అయిపోతుందండి. ఇట్లా 2 నిమిషాలు మనము తిప్పుతూ ఉంటే చాలన్నమాట. ఇప్పుడు మనకైతే చలికాలం వచ్చేస్తుంది కాబట్టి లిప్స్ అన్నీ పగిలిపోతూ ఉంటాయండి. దీనిని మనము లిప్ బామ్ లాగా అయితే యూజ్ చేయొచ్చు అనమాట. బయట మనకి రకరకాల కెమికల్ అన్నీ వేసి లిప్ బామ్స్ చేస్తూ ఉంటారండి. అంతేకాకుండా లిప్ బామ్స్ కొంచెము ఖరీదుగా ఉంటాయి. అలాంటప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. మీకు చాలా ఈజీగా ఇంట్లోనే లిప్ బామ్ చేసుకోవచ్చు. అలాగే మన లిప్స్ కూడా తాజాగా మాయిశ్చరైజింగ్గా ఉంటాయన్నమాట. ట్రై చేసి చూడండి. ఇలా అప్లై చేసి దాని తర్వాత మీరు లిప్స్ చూసామంటే అరే మన లిప్స్ అయినా ఇంత మాయిశ్చరైజింగ్గా ఉన్నాయి అనుకుంటారు. I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.